Hello everyone, welcome to the next level. So guys, I'm back with a new video for your GATE preparation. So GATE preparation స్ట్రాటజీలో మనం ఏదైతే వీడియోస్ చేస్తున్నామో ఈ సిరీస్లో ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం ఏమేమి డిస్కస్ చేస్తామో చూద్దాం. సో వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూడండి. Very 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 important points for your preparation we will be discussing on this video. ఇప్పటి వరకు ప్రీవియస్ వీడియోస్ చూసి ఉండకపోతే అవి కూడా కంప్లీట్ చేయండి, మీ ప్రిపరేషన్ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే GATE ఒక Average Student GATE crack చేయొచ్చా? మీరు ఒక నార్మల్ కాలేజ్లో ప్రిపేర్ అయి ఉంటుంటే అక్కడి నుంచి GATE ప్రిపేర్ అవుతూ మనం GATE crack చేయడం పాసిబుల్లా కాదా? సార్ అసలు M.Tech చేయడం ఈ రోజుల్లో వర్తా కాదా? M.Tech ప్లేస్లో టూ ఇయర్స్ Job ఎక్స్పీరియన్స్ ఉంటే మనకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుందా, లేదా డైరెక్ట్గా M.Tech చేస్తే అడ్వాంటేజ్ ఉంటుందా? సో GATEకి చాలా టఫ్ అని చెప్తూ ఉంటారు చాలామంది, చాలామంది ప్రిపేర్ అయ్యి సక్సెస్ కాలేకపోతూ ఉంటారు. సో సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. సో ఈ కండిషన్స్లో నేను GATE prepare అవ్వచ్చా లేదా? ఇది కాకుండా ఒకవేళ GATE preparation start చేస్తే ఏ సబ్జెక్ట్తో స్టార్ట్ చేయాలి, ఒక రోజుకి ఎన్ని సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి, ఈ అన్ని పాయింట్స్ ఈ పర్టికులర్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇదే కాకుండా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే how to self check yourself. అంటే చాలామంది మీకు చాలా విధాలుగా చెప్తూ ఉంటారు కదా, GATE prepare అవ్వద్దు, చాలామంది ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఒక టాపర్సే చాలామంది డిస్క్వాలిఫై అయిపోయారు, వాళ్ళే చేయలేరు, మీరేం చేస్తారు, ఎటువంటి వాళ్ళకి మీరు అసలు మీరు ఎలిజిబులే కాదా, మీరు ప్రిపేర్ అవ్వగలరా లేదా అనేది పాయింట్కి ఒక మంచి టెస్ట్ ఉంటుంది. అది ఎలా చేయాలనేది లాస్ట్లో చెప్తాను. సో ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మన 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 GATE ప్రిపరేషన్ని కాకుండా ఇంజనీరింగ్కి సంబంధించి ఎటువంటి అవేర్నెస్ కావాల్సిన ఈ ఛానల్ మీకు మరీ హెల్ప్ అవుతూ ఉంటుంది. అది కాకుండా if you are already watching my videos, then definitely like this video guys and share this video to your community such that that is your college groups or whatever may be, such that it will be reaching to many people and it will be helping me for giving you more or motivating me for giving you more and more content. So ఇప్పుడు ఈ వీడియో అయ్యే వరకు ఖచ్చితంగా చూడండి, చూసి మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, మీ డౌట్స్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్స్ అనేవి నాకు ఎనర్జీ బూస్ట్ లాగా నేను అన్ని కామెంట్స్ చదివి I will be trying to help you, reply you and also make you more and more videos. Okay, let's start the video. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను జనరల్గా నాకు వచ్చే క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్ ఏంటంటే, సార్ మా సీనియర్స్ ఏం చెప్తున్నారంటే GATE prepare అయ్యి టైం వేస్ట్ చేసుకోవద్దు అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చాలా మా టాపర్సే ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే GATE prepare అయ్యి అవి సాధ్యం కాక వదిలేశారు సార్. మరి నేను ఒక Average Student ని, నేను GATE crack చేయగలనా లేదా? లేదా ఇంకొక పాయింట్ ఏంటంటే, రెండు కలిపి మీకు ఆన్సర్ చేస్తాను. ఇంకొక పాయింట్ ఏంటంటే, సరే M.Tech చేసే కంటే ఒక టూ ఇయర్స్ మనం సబ్జెక్ట్ నేర్చుకుంటే ఎక్కువ అడ్వాంటేజ్ అంటున్నారు సార్. అంటే Job చేస్తూ ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే ఇంకా మంచి పొజిషన్లో ఉంటాను కదా సార్, M.Tech కోసం టూ ఇయర్స్ వేస్ట్ చేయడం కరెక్టా కాదా అనేది ఒక పాయింట్. సో ఫస్ట్లీ మీకు ఈ సజెషన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ సజెషన్ ఇచ్చిన వాళ్ళ ఎలిజిబిలిటీ చెక్ చేయండి. వాళ్ళు మీ జస్ట్ సీనియర్ అనుకోండి, వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉంటుంది? లేదా మీ కాలేజ్లో ఒక ప్రొఫెసరో ఫ్యాకల్టీనో ఎవరో మీకు ఈ సజెషన్ ఇచ్చారు. We should respect them, no doubt in it. Okay, టీచర్కి ఎప్పుడు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ వాళ్ళు ఆల్రెడీ GATE crack చేశారా? వాళ్ళు ఐఐటీలో M.Tech చేశారా? చేసి ఇవన్నీ చెప్తున్నారా లేదా జస్ట్ జనరల్గా చెప్పేస్తున్నారా అనేది చూడండి. అంటే ఏం జరుగుతుందంటే సొసైటీలో వాళ్ళు సాధించలేనిది మీరు కూడా సాధించలేరని వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. అది కాదు, మన మన టాలెంట్ వేరుంటుంది. ఏదో ర్యాంకర్ని ఎవరినో ఒకరిని చూపిస్తారు, వీడు ర్యాంకర్ రా, వీడికే రాలేదు నీకేమొస్తుంది అంటారు. అసలు వాడికి మీకు కంపారిజన్ ఏముంది? అసలు గేట్లో నేను చూసిన గాడికి Average Student కాదమ్మా, బీటెక్లో సిక్స్టీ పర్సెంట్ కూడా లేని వాళ్ళు గేట్లో టాపర్ అయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ర్యాంకర్స్ కూడా గేట్లో డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. అంటే it's a different ball game. ఇది మీ సెమిస్టర్లో వచ్చే మార్క్స్తో ఎటువంటి సంబంధం లేదు. ఓకే, ఫస్ట్ ఇప్పుడు మనం వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. సో ఈ సజెషన్స్ ఎవరైనా ఇస్తే మీరు ఫస్ట్ సజెషన్ ఇచ్చేవాడు ఆల్రెడీ ఐఐటికి వెళ్ళి M.Tech చేసి మీకు సజెషన్ ఇస్తున్నాడా? GATE ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రిపేర్ అవ్వడం వేరు, జస్ట్ నేను రాశాను ప్రిపేర్ అయిపోయాను అంటే వాడు ఎలా ప్రిపేర్ అయ్యాడో మీకు తెలీదు. జస్ట్ ఒక ఇంప్రాపర్ రిసోర్సెస్ నుంచి ప్రిపేర్ అవ్వచ్చు, లేదా కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వకుండా ఈ సజెషన్స్ ఇవ్వచ్చు. సో అవన్నీ తెలుసుకుని మీరు ఏ సజెషన్ అయినా యాక్సెప్ట్ చేయండి. ఈ అందుకే మీరు ఒక్కసారి ఐఐటి లాంటి కాలేజ్కి వెళ్ళారనుకోండి, ఇలాంటి పీపుల్ మీ చుట్టూ ఉండరు. ఫస్ట్ మనం ఎందుకు GATE లాంటి ఎగ్జామ్ రాయాలంటే ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో మనం చదివినప్పుడు మీ చుట్టూ ఉండే వాళ్ళు కూడా హై లెవెల్లో థింక్ చేస్తారు. ఎప్పుడైతే మీ చుట్టూ ఉన్న వాళ్ళు లో లెవెల్లో థింక్ చేస్తారో వాళ్ళు మీ what we call మీ మిమ్మల్ని లిమిట్ చేస్తారు. అంటే మీరు ఏదో సాధిద్దామని అనుకుంటున్నప్పుడు ఎంకరేజ్ చేయరు, ఇది పాసిబుల్ కాదు, నువ్వు ఇది చేయలేవు, ఇట్లానే మాట్లాడతారు డిమోటివేటింగ్గా. అదే మీరు ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో చదువుతున్నప్పుడు the people around you will be different. They will be already in a very high level of thinking. They will be thinking like thirty lakhs కాదు, మనం ఫిఫ్టీ ల్యాక్స్ జాబ్కి ఏం చేద్దాం, ఈ Job కాకపోతే ఇంకో Job, ఇట్లా ఒక డిఫరెంట్ డిఫరెంట్ థింకింగ్స్లో ఉంటారు. Job కాదు నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను, లేదా నాకు ఈ టైప్ ఆఫ్ కంపెనీలోనే చేయాలి. అంటే ఇప్పుడు మీరు ఒక జాబ్ని సెలెక్ట్ చేసుకునే పొజిషన్లో ఉన్న పీపుల్ని చూసినప్పుడు ఓకే నేను కూడా ఇలా చేయాలి అనే ఆలోచన వస్తుంది. అదే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఏదో ఒక Job వస్తే లైఫ్ సెటిల్డ్ రా అనే ఫీలింగ్తో ఉన్నారనుకోండి, మనం కూడా అక్కడ వరకే థింక్ చేస్తాం. సో ఖచ్చితంగా ఒక చెవిటి కప్ప స్టోరీ ఉంటుంది కదా, ఎవరైతే ఈ చుట్టూ ఉండి డిమోటివేట్ చేసే వాళ్ళని వినకుండా ప్రిపేర్ అవుతారో వాళ్ళే సక్సెస్ అవుతారు. సో నేను నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఇది డిఫికల్టా కాదా అనే దాని గురించి నేను వస్తాను. ఫస్ట్ ఇలాంటి పాయింట్స్ అని ఎవరన్నా మీకు సజెషన్స్ చేస్తే తీసుకోకండి. మీరు ఆల్రెడీ ఒక ఐఐటీలో M.Tech చేసిన వాళ్ళతోనో ఎవరితోనో మాట్లాడండి, అప్పుడు డెసిషన్ తీసుకోండి. ఆల్రెడీ గేట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మాట్లాడండి, అప్పుడు డెసిషన్ తీసుకోండి. అంతేగాని ఎవరు చెప్పినా సరే ఆ సజెషన్, ఇది మీ ఓన్ కెరీర్ కదా, మీరు అన్ని విధాలు ఆలోచించి మీరు డిసైడ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు సెకండ్ పాయింట్కి వద్దాం. సో సార్ సార్ మా సీనియర్స్ టాపర్స్ ఉన్నారు సార్, వాళ్ళే ప్రిపేర్ అయ్యి GATE crack చేయలేదు సార్, మరి నేను క్రాక్ చేయగలనా సార్ అంటే, సి నేను ఆల్రెడీ చెప్పినట్టే అక్కడ టాపరా కాదా అనేది డజంట్ మ్యాటర్. GATE preparation ఎప్పుడు జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. సపోజ్ నేను నెట్వర్క్ అనాలిసిస్ చెప్తాను, అప్పుడు నేను ఆల్రెడీ ఒక ప్లస్ టూ స్టూడెంట్కి నెట్వర్క్స్ ఎలా చెప్తానో అదే విధంగా చెప్తాను. వాడు టాపర్ అయితే ఒకలాగా, లేదా Average స్టూడెంట్కి ఒకలాగా చెప్పను. అంటే they need to learn. వాళ్ళు అక్కడ ఆల్రెడీ బీటెక్లో ఏం నేర్చుకున్నా సరే ఇక్కడ నేర్చుకునేది డిఫరెంట్ ఉంటుంది. ఆల్రెడీ వచ్చున్నవా అనే ఫీలింగ్ ఉన్నవాడికి కూడా ఓకే నాకు రాదనే ఫీలింగ్ కలగజేస్తాం. అదేవిధంగా ఏమీ రాదు నేను చేయలేను అన్నవాడు కూడా నేను చేయగలను అనే ఫీలింగ్ కలగజేస్తాం. అంటే జీరో నుంచి చెప్తాం. సో మీరు ఏ ప్రిపరేషన్, GATE preparation అనేది మీరు ఎంత టాపర్ అయినా లేదా Average Student అయినా జీరో నుంచే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మీ సెమిస్టర్ ప్రిపరేషన్ వేరు, GATE preparation వేరు. సార్ ఓకే సార్, మరి ప్రిపేర్ అయ్యి ర్యాంక్ రాకపోతే నా ప్రిపరేషన్ టైం అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి కదా సార్ అంటే, అసలు మీరు GATE ప్రిపరేషన్లో చేసేది ఏముంటుంది? GATE ప్రిపరేషన్లో మనం మన ఇంజనీరింగ్లో ఉన్న సబ్జెక్ట్స్నే బాగా చదువుతున్నాం. అంటే ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చేలాగా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ, రియల్ టైం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ ఒక మం ఒక సెట్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉన్న ఇంజనీరింగ్ని బాగా నేర్చుకుంటున్నాం. మీరు బాగా నేర్చుకున్న ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ ఎప్పుడైనా వేస్ట్ అవుతాయా? అది మీరు GATEకి వాడుకుంటే GATEకి యూస్ చేసుకుంటారు, మీకు క్యాంపస్ ప్లేస్ ప్లేస్మెంట్స్ కావాలంటే ప్లేస్మెంట్స్కి హెల్ప్ అవుతాయి, లేదా సెమిస్టర్కి హెల్ప్ అవుతాయి, లేదా మీరు ఇంజనీరింగ్ సంబంధించిన ఏ ఎగ్జామ్ రాసినా మీ GATE preparation అనేది ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది, అందులో డౌటే లేదు. సో మీరు వరీ అవ్వాల్సిన పనే లేదు ఇక్కడ, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే సార్ ఓకే, సో ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను కదా, యావరేజ్ స్టూడెంటా మీరు బిలో యావరేజ్ స్టూడెంటా టాపరా అనేది సమస్య లేదు. మీరు ప్రిపరేషన్ కన్సిస్టెంట్గా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా ప్రిపరేషన్ టైంలో ఏం జరిగిందంటే, నేను ఒక ప్రైవేట్ కాలేజ్ నుంచి, ఆ కాలేజ్ అంత మంచి కాలేజ్ కూడా కాదు, అట్లాంటి కాలేజ్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నాను. నాకు ఒక చిన్న భయం ఉండేది, ఏంటంటే ఆ ఇన్సెక్యూరిటీ, నా చుట్టూ ఉన్న స్టూడెంట్స్ ఎవరు GATE prepare అవ్వట్లేదు, నేను ప్రిపేర్ అవుతున్నాను. పక్కన యూనివర్సిటీలో టాపర్స్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద కాలేజీలో చదివే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, నేను ఒక నార్మల్ కాలేజ్ నుంచి, వాళ్ళతో నేను కంపీట్ చేసి సక్సెస్ సాధించగలనా అనే ఉండేది. నేను ఫస్ట్లీ చుట్టుపక్కల చెప్పే వాళ్ళ మాటలు వినడం మానేసి నా ప్రిపరేషన్ నేను చేసుకున్నా. ఓ టూ త్రీ సబ్జెక్ట్స్ అయ్యేసరికి నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతున్నాను, ఈ ఈ లెక్చర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నోట్సెస్ ఏవో ప్రాక్టీస్ చేశాను కాబట్టి ఆ కాన్ఫిడెన్స్, అంటే సెల్ఫ్గా నేను నాకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఎవరి మాట వినాల్సిన పని లేదు. అప్పటి వరకు ఆ భయం ఉండేది. ఆ తర్వాత ఒకరోజు మా మాక్ టెస్ట్ ఏదో జరిగితే ఆ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను నేను. అప్పుడు toppers from different different universities వాళ్ళు కూడా ఈ మాక్ టెస్ట్ రాయడానికి వచ్చారు. కానీ ఇక్కడ ఏమైందంటే నేను ఆ ఎగ్జామ్లో టాప్ చేశాను. చేసినప్పుడు నాకు అర్థమైంది, ఓకే మనం ఇన్ని రోజులు వీళ్ళని చూసి భయపడ్డాం, బట్ ఒరిజినల్గా చూస్తే they are not getting more marks than me. అంటే మనకి రియాలిటీ తెలియక ఎప్పుడూ ఒక భయంలో ఉంటాం, వాళ్ళు ఏదో గ్రేటు, వేరే కాలేజ్లో ఉన్న వాళ్ళు గ్రేటు, టాపర్ గ్రేటు అని అనుకుంటాం. కాదు, మీరు కన్సిస్టెంట్ ఎఫర్ట్ పెట్టండి, you will be greater than anyone. Keep this point in your mind, just జనరలైజ్డ్గా చెప్తున్నాను. సో ఓకే, ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీకు స్టార్టింగ్ చెప్పాను కదా చెప్తానని, అదేంటంటే మీరు ఈ ప్రిపరేషన్కి ఎలిజిబుల్లా కాదా అని తెలుసుకోవాలని అనుకుంటే నా సజెషన్ ఏంటంటే ఒక టూ సబ్జెక్ట్స్ లేదా ఒక సబ్జెక్ట్ తీసుకోండి, సరిగ్గా ప్రిపేర్ అవ్వండి. ఆ ప్రిపరేషన్ కన్సిస్టెంట్గా ఉండాలి. కన్సిస్టెన్సీ లేకపోతే ఈ వీడియో చూడడం ఆపేయండి. మీరు GATE preparation కాదు కదా, ఏ ప్రిపరేషన్ చేయకండి. కన్సిస్టెంట్గా ఒక సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యి ఆ తర్వాత GATE previous year questions చూసి అప్పుడు ఓకే నేను ఈ సబ్జెక్ట్ చదవగలుగుతున్నాను, చేయగలుగుతున్నాను అనే నమ్మకం మీకు వస్తే అప్పుడు కంటిన్యూ చేయండి. అంటే మీకు మీ మీద డౌట్ ఉంటే క్రాస్ చెక్ చేసుకోవడానికి బెస్ట్ మెథడ్ ఏంటంటే ఒక రెండు సబ్జెక్ట్స్ తీసుకోండి, వన్ సబ్జెక్ట్ తీసుకోండి, ప్రిపేర్ అవ్వండి, అప్పుడు డిసైడ్ అవ్వండి.
మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు చదివే GATE preparation మీకు ఎక్కడా వేస్ట్ కాదు. ఎందుకంటే ఆ ప్రిపరేషన్ అనేది ఇంజనీరింగ్లో సబ్జెక్ట్సే కదా మనం నేర్చుకుంటున్నాం. మీరు ఇంజనీర్గా ఒరిజినల్గా చేయాల్సిన పని GATE అనే పేరుతో చేస్తున్నారు అంతే. ఇప్పుడు M.Tech వద్దాం. సో సరే, ఓకే, GATE preparation మీరు ప్రైవేట్ కాలేజ్లో ఉన్న Average Student అయినా క్రాక్ చేయగలరా లేదా అనేది పాయింట్స్ నేను చెప్పాను. అనాలిసిస్ మీరే చేసుకోండి. మీరు డెసిషన్ అనేది, because ఇది మీ ఓన్ కెరీర్ కాబట్టి డెసిషన్ ఎప్పుడు మీరే తీసుకోవాలి. ఇప్పుడు come to this M.Tech. M.Tech అనేది రియల్గా వర్తా కాదా? సరే, M.Tech చేసే ప్లేస్లో నేను ఒక టూ ఇయర్స్ బయటికి వెళ్ళి ఏదైనా Job చేస్తే ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అది మెయిన్ కదా. M.Tech చేస్తే నాలెడ్జ్ ఏమైనా వస్తుందా అంటే, మీరు ఒక ప్రైవేట్ కాలేజ్లోనో ఏదో నార్మల్ లోకల్ యూనివర్సిటీలోనో M.Tech చేస్తానంటే నేను కూడా ఎంకరేజ్ చేయను. ఐఐటిలో చేసే M.Tech కానీ ఎన్ఐటి కానీ, ఎన్ఐటిలో కూడా అన్నీ కాదు, టాప్ ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీలో టాప్, అలాగే ఐఎస్సి ఇలాంటి చోట్ల M.Tech చేస్తే ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో ఖచ్చితంగా you make a difference in your life. మీకు లైఫ్ లాంగ్ ఆ బ్రాండ్ ట్యాగ్ ఉంటుంది. అంటే మీ రెజ్యూమ్ ఎప్పుడు మీరు ఇరవై ఏళ్ళ తర్వాత ఏ జాబ్కి అప్లై చేసినా సరే ఆ బ్రాండ్ మీకు ఓకే, హీఈస్ అన్ ఐఐటియన్ అనే బ్రాండ్ మీకు హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కొన్ని కంపెనీస్ రిక్రూట్ చేసుకునేటప్పుడు టాప్ కంపెనీస్ ఎప్పుడు first they prefer for I I Tians and N I Tians, because వాళ్ళని సరే వాళ్ళని చూపించుకుంటే వాళ్ళకి మా కంపెనీ ప్రొఫైల్ స్ట్రాంగ్గా ఉందని అనిపించి వాళ్ళకి ప్రాజెక్ట్స్ రావడానికి ఈజీగా ఉంటుందని వాళ్ళు అలా అలా రిక్రూట్మెంట్ చేస్తారు. లేదా it's already a brand కాబట్టి they feel it as a safe. ఒక టాప్ కంపెనీస్ ఏవి తీసుకున్నా సరే నార్మల్ కాలేజ్ నుంచి చదివిన వాడు వాడికి ఎక్కువ స్కిల్స్ ఉన్నా సరే if you are an I I Tian, ఆ బ్రాండ్ మీ దగ్గర ఉంటే you don't need not prove much also, you will be getting selected. So మీకు లైఫ్ లాంగ్ ఈ బ్రాండ్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో కంపేర్ చేసుకోవాలనుకుంటే మీ సీనియర్ ఎవరొకరు ఒక టూ ఇయర్స్ నుంచి Job చేస్తున్న మంచి Job మంచి Job మీరు ఏదైతే అనుకుంటున్నారో అందులో Job చేస్తున్న టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు పే చూడండి. ఐఐటి నుంచి M.Tech కంప్లీట్ చేసి ఫ్రెష్గా వచ్చే వాళ్ళు పే చూడండి. నేను నా స్టూడెంట్స్ చాలామంది thirty lakhs to fifty lakhs మధ్యలో పే ఎర్న్ చేసిన వాళ్ళు చాలామంది యాజ్ ఏ ఫ్రెషర్ ఉన్నారు. సామ్సంగ్లో రీసెంట్గా ఒక స్టూడెంట్ మెసేజ్ చేశాడు, thirty six lakhs per annum is getting as a fresher. So if you are getting B Tech plus two years ఎక్స్పీరియన్స్కి అది వస్తుందా లేదో చూడండి. And type of companies product based వస్తాయి ఇక్కడ ఐఐటీస్కి వెళ్తే, సర్వీస్ బేస్డ్ రెగ్యులర్ కంపెనీస్ అనేవి మనకి బీటెక్తో వస్తాయి. సో మీ వర్క్ కల్చర్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఇంకా లాంగ్ డెవలప్ అవ్వాలనుకుంటే లేదా ఒక స్టార్టప్ చేయాలనుకున్నా మీరు ఐఐటికి వెళ్ళేసరికి మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఒక చుట్టూ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్తో ఉన్నప్పుడు మీ థింకింగ్ మారుతుంది. ఇట్లా చిన్న చిన్న లో లెవెల్లో థింక్ థింక్ చేయడం సారీ థింక్ చేయడం అనేది తగ్గుతుంది ఆటోమేటిక్గా. What happens is your preparation and your overall personality will be developed. So కాబట్టి నా సజెషన్, సో M.Tech గురించి నేను చెప్పే పాయింట్ ఏంటంటే ప్రైవేట్ కాలేజ్లో కానీ నార్మల్ లోకల్ యూనివర్సిటీలో కానీ మీరు ఒక వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుందనో ఏదో అనుకుని M.Tech చేయాల్సిన అవసరం లేదు. దానికి అంత వాల్యూ అయితే ఏమి ఉండదు. కానీ ఐఐటీస్లో చేస్తే డెఫినెట్గా చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఒక బీటెక్ M.Tech ఐఐటి పర్సన్కి బీటెక్ ప్లస్ టూ ఇయర్స్కి మధ్యలో ఒక ఫైవ్ టైమ్స్ గ్యాప్ ఉంటుంది.
ఆర్ మీరు వరల్డ్ వైడ్ బయటకు వెళ్ళి రీసెర్చ్ చేసుకోవచ్చు, పిహెచ్డి చేసుకోవచ్చు. ఎన్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. So that is about my take on M.Tech, my take on GATE prepare అవ్వాలా లేదా అనే దానికి. జనరల్గా చాలా పీపుల్ చాలామంది నెగిటివ్గా చెప్తూ ఉంటారు మీకు ఏంటంటే టఫ్ అనో ఇంకా ఏదో ఏదో. ఫస్ట్ మనం చేసేది ఏంటి? సబ్జెక్ట్సే కదా చదువుతున్నాం. సబ్జెక్ట్స్ చదివితే అది ఎప్పుడైనా వేస్ట్ అవుతుందా? అందుకే ఇప్పుడు సెకండ్ థర్డ్ ఇయర్లోనే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే, ఇలాంటి ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనుకుని చేసినా సరే మీకు ఎటువంటి లాస్ ఉండదు. సో ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వద్దాం. Okay, minute, one minute. M.Tech value we have discussed, two years job we have discussed. Okay, for you it is possible or not? Average student అవ్వచ్చు మీరు, GATE ప్రిపరేషన్లో ర్యాంకర్స్ కూడా డిస్క్వాలిఫై అవుతారు, ఏమీ రాని వాళ్ళు కూడా సెలెక్ట్ అవుతారు. సో దానికి దీనికి మీకు సంబంధమే లేదు. So because these are based on questions I get regularly, I'm making this series so that it can help, it can be helpful for every every Telugu student. ఇప్పుడు GATE preparation ఏ సబ్జెక్ట్తో స్టార్ట్ చేయాలి? ఇది వెరీ ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ గేట్లో మనం స్టార్ట్ చేసే సబ్జెక్ట్ ఎప్పుడూ కూడా మనకి ఏ సబ్జెక్ట్ అయితే మన ప్రిపరేషన్లో కాన్ఫిడెన్స్ పెంచుతుందో అండ్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందో అలాంటి సబ్జెక్ట్తో స్టార్ట్ చేయండి. అంటే maybe aptitude is very interesting, that is okay. టెక్నికల్గా చెప్పుకోవాలంటే ఈసీ ఎలక్ట్రికల్ స్టూడెంట్స్కి బెస్ట్ సబ్జెక్ట్ వచ్చి నెట్వర్క్ అనాలిసిస్. నేను నెట్వర్క్స్ టీచర్ అని అది చెప్పట్లేదు, ఎందుకంటే అది వెరీ ఫౌండేషనల్ సబ్జెక్టు. దాంతోపాటు దా ఆ సబ్జెక్ట్లో ఉన్న బెస్ట్ థింగ్ ఏంటంటే మీరు అనలాగ్ చదవాలన్నా వేరే ఏ సబ్జెక్ట్ చదవాలన్నా సరే సర్క్యూట్ అనలైజ్ చేయాలంటే నెట్వర్క్స్ రావాలి. నెట్వర్క్స్ వస్తేనే మిగతా సబ్జెక్ట్స్ అన్నీ అర్థమవుతాయి. ఆ నెట్వర్క్స్ నాలెడ్జ్ లేకుండా మిగతా సబ్జెక్ట్స్తో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీరు ఫెయిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ పోవచ్చు కూడా. అందుకే నెట్వర్క్స్తో స్టార్ట్ చేయండి. మీకు ఆ ప్రిపరేషన్ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేయాలి మీరు స్టార్ట్ చేసే సబ్జెక్టు. ఇంకోటి ఏం చేయాలి, మీకు సబ్జెక్ట్లో ఫ్లేవర్ అర్థమయ్యేలా ఉండాలి, అంటే ఇంట్రెస్ట్ని సస్టైన్ చేసేలా ఉండాలి. అంటే మీ లాంగ్ టర్మ్లో మీకు ప్రాపర్గా రిజల్ట్ రావాలంటే start with a subject which can sustain your interest. Even digital సర్క్యూట్స్తో చేయొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మ్యాథ్స్తో కూడా చేయొచ్చు. సిఎస్సి వాళ్ళు accordingly you can choose your subject which is favourite for you, but that should not be very difficult subject. స్టార్టింగే very difficult subject చేసి అన్ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో చేసి, సపోజ్ ఈఎంఎఫ్టీ ఉంది, మంచి సబ్జెక్ట్ యాక్చువల్గా, కానీ అందరికీ అది it's not for everyone కదా. ఆ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తే మనకు అది సరిగ్గా అర్థం కాక మన ప్రిపరేషన్ ముందుకు వెళ్ళకుండా అటు ఇటు కాకుండా ఉండిపోతుంది. అందుకే మంచి సబ్జెక్ట్ లైక్ నెట్వర్క్ అనాలిసిస్తో స్టార్ట్ చేయండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు థర్డ్ పాయింట్ ఏంటంటే ఎన్ని రోజులు రోజుకి ఎన్ని సబ్జెక్ట్స్ చదవచ్చు సార్ అంటే, మీరు డ్రాప్ తీసుకుని అంటే కాలేజీకి వెళ్ళకుండా జాబ్కి వెళ్ళకుండా ప్రిపేర్ అయితే ఒక రెండు subjects at at a time చేయొచ్చు. అదే మీరు కాలేజ్ గోయర్ అయితే జాబ్కి వెళ్తున్నట్టు అయితే one subject at a time is suggestable. Don't make more than this.
ఒక సబ్జెక్ట్ చేయండి, వన్ మంత్లో అది కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ సబ్జెక్ట్కి రండి. ప్రాపర్గా ఆ సబ్జెక్ట్ని రివిజన్ చేసుకోండి, పీవైక్యూస్ సాల్వ్ చేయండి. ఎవ్రీ సబ్జెక్ట్కి స్ట్రాటజీ అనేది మనం మళ్ళీ తర్వాత వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం. బట్ నా సజెషన్ ఏంటంటే one subject at a time. So I have answered many points in this video guys. First point, GATE is really worth or not, I have explain you. M.Tech చేయొచ్చా లేదా అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. గేట్తో ఎంటెకే కాదు, మీరు పిఎస్యూస్ క్రాక్ చేయొచ్చు. ఆ స్కోర్ అనేది మల్టిపుల్ వేస్లో, ఈవెన్ ఎంబీఏ కూడా గేట్ హెల్ప్ అవుతుంది. మీకు తెలుసో లేదో నాకు తెలియదు. There are some good M B As where GATE will be accepted. There are some foreign universities where GATE will be accepted. Okay, so మీరు ఒక టాపర్ కాకపోయినా Average Student అయినా ప్రైవేట్ కాలేజ్ నుంచి చదివినా సరే గేట్ అయితే క్రాక్ చేయొచ్చు. సో మీకు ఆల్రెడీ నా కాంటాక్ట్ నెంబర్ మీ దగ్గర ఉంది కదా, nine seven zero five eight six double one double six. మీరు ఎప్పుడైనా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. బట్ నేను కరెంట్లీ జర్మనీలో ఉన్నాను కాబట్టి ఫోన్ కాల్ కంటే please text me on WhatsApp. And also నేను ఇమీడియట్గా రెస్పాండ్ కాలేను, నాకు మల్టిపుల్ టాస్క్స్ అన్నీ చూసుకుని నైట్ నేను పడుకునే ముందు మొత్తం అన్ని మెసేజెస్కి రిప్లై ఇస్తూ ఉంటాను. So please wait for that. And second thing ఏంటంటే మీకు ఫ్రీ రిసోర్సెస్ కావాల్సిన, పెయిడ్ రిసోర్సెస్ కావాల్సిన, I'm always happy to help you. It doesn't I don't distinguish between the paid student and free student. So you can happily message me. But message చేసే ముందు దయచేసి మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పిన పాయింట్సే నన్ను మళ్ళీ క్వశ్చన్గా అడుగుతున్నారు కొంతమంది స్టూడెంట్స్ మెసేజ్ చేసి, సార్ గేట్ గురించి చెప్పండి అని. ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను. ఓకే, గేట్లో మీకు ఆల్రెడీ నేను కవర్ చేయలేని పాయింట్స్ ఉంటే వాటి గురించి మీకు డౌట్స్ ఉంటే అడగండి. ఫ్రీ రిసోర్సెస్ కావాలంటే అడగండి, లింక్స్ ఇస్తాను. లేదా పెయిడ్ రిసోర్స్ గురించి డీటెయిల్స్ కావాలంటే అడగండి, చెప్తాను. సో ఫిబ్రవరి సెకండ్ నుంచి మన పెయిడ్ బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. నెట్వర్క్ అనాలిసిస్ నేనే స్టార్ట్ చేస్తున్నాను. సో నెట్వర్క్ స్టార్ట్ చేస్తున్నానని నెట్వర్క్ ప్రిపేర్ అవ్వమని చెప్పట్లేదు నేను. That is a basic solid subject for starting your preparation. So evening six o'clock నుంచి క్లాసెస్ ఉంటాయి. That does not disturb your college going and all. So February second నుంచి క్లాసెస్ ఉంటాయి. Will be more interactive. Online offline అనే డిఫరెన్స్ ఉండదు. ఆన్లైన్ ప్రిపరేషన్లో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి అమ్మ compare to offline. You need not travel, you can sit at your home, you can watch the videos multiple times and all. Okay, so regarding your paid batch also, if you want to take the subscription, you can text me on nine seven zero five eight six double one double six. I am happy to help you guys. So that is about this particular video. I have covered many points in this video. So ఇంగ్లీష్లో చేయొచ్చు, చాలా ఎక్కువ మంది వ్యూవర్షిప్ వస్తుంది నాకు. బట్ తెలుగులో చేసే వాళ్ళు ఎవరు లేరు. చాలామంది తెలుగు స్టూడెంట్స్కి ఏదో అడ్రస్ చేద్దామని నేను ట్రై చేస్తున్నాను. మన కంటెంట్ ఇంగ్లీష్లో ఉండొచ్చు, కొన్ని కొన్ని వీడియోస్ నేను ఇంగ్లీష్లో కూడా చేస్తాను. హిందీలో కూడా నేను I have already associated with many institutes of who teach in Hindi also. But తెలుగులో అయితే I haven't seen more number of people helping the students. So I thought of doing it for you people guys. So kindly like this video, share your comments. How మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కామెంట్ చేయండి, లేదా ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ఇది కాకుండా if you need any other help, feel free to text me any time. I'm happy to help you guys. So see you all with a new video in the same playlist with one more video with one more topic on your GATE preparation. I'm very happy to help you guys. Thank you all. I hope you like the video. Love you all. Bye bye.